మన దగ్గర పెరిగే పంటలకి మనకి పెద్ద వాల్యూ తెలియదు. అవి ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు వెళ్ళినప్పుడు వాటికున్న డిమాండ్, వాటికున్న వాల్యూ తెలుస్తుంది. ప్రస్తుతం మామిడి సీజన్ నడుస్తోంది. మన దగ్గర పండిన మామిడి పంటలకు అమెరికాలో ఏ స్థాయిలో డిమాండ్ పలుకుతోంది ఈ మామిడి అనేది ఇప్పుడు తాజాగా ఒక అధ్యయనం అయితే వచ్చింది. ఇందులో ప్రధానంగా అందులోకి ఆంధ్రప్రదేశ్లో పండిన పంట కూడా పంట కూడా మామిడి పంట. వాస్తవానికి భారత్ నుంచి మామిడి ఎగుమతుల్లో ప్రస్తుతం నాలుగో స్థానంలో అమెరికా ఉందట. తర్వాత రెండో స్థానంలోకి ప్రారంభంలో ఎగుమతులు ఒకటి పాయింట్ నాలుగు ఐదు టన్నులు, ఐదేళ్లలో రెండు వేల నూట ముప్పై ఏడు టన్నులకు పెరిగిందట. ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో వంద కోట్లకు చేరినాయి అంట, వంద కోట్ల రూపాయలకు చేరినాయి అంట మామిడి ఎగుమతులు. అమెరికాకు భారత్ మామిడి ఎగుమతుల పరిమాణం గణనీయంగా పెరుగుతోంది. భారత్ నుంచి మామిడి ఎగుమతుల్లో ప్రస్తుతం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ ప్రధాన ఎగుమతిదారిగా ఉంది. ఆ తర్వాత వరుసగా యునైటెడ్ కింగ్డమ్ అంటే యూకే, ఆ తర్వాత నేపాల్, ఆ తర్వాత America, Kuwait, Oman, Qatar, Canada కూడా ఉన్నాయట. ఐదేళ్ల క్రితం భారత్ నుంచి మామిడి ఎగుమతుల్లో అట్టడుగున అమెరికా ఉన్న అనూహ్యంగా ఇప్పుడు తాజాగా నాలుగో స్థానానికైతే మారబోతోంది అనేది ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మెక్సికో, అలాగే నెదర్లాండ్స్, బ్రెజిల్ తర్వాత మామిడి ఎగుమతుల్లో భారతదేశం నాలుగో స్థానంలో ఉందట. అంతర్జాతీయంగా మామిడి పండ్లు ఉత్పత్తి చేసే దేశాల్లో మొదటి స్థానంలో ఉన్న మెక్సికో మొన్నటి వరకు అమెరికా మామిడి మార్కెట్ను శాసించింది. మెక్సికో తర్వాత బ్రెజిల్, అలాగే ఈక్వెడార్, పెరు వంటి దేశాలు అమెరికాకు ప్రధాన ఎగుమతిదారులుగా ఉన్నాయి. అలాంటిది ప్రస్తుతం భారతదేశం అమెరికాకు ప్రధాన మామిడి ఎగుమతిదారుగా అవతరిస్తుంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో తొలిసారి అమెరికా విమానం ఎక్కిన మన మామిడి పండ్లు గడిచిన ఐదేళ్లలో అగ్రరాజ్యానికి ఎంతో ప్రీతిపాత్రమైపోయాయట. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కేవలం లక్ష రూపాయల విలువైన ఒకటి పాయింట్ నాలుగు ఐదు టన్నుల మామిడి ఎగుమతి జరగ్గా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో తొలి పది నెలల్లోనే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదు జనవరి దాదాపు వంద కోట్ల విలువైన రెండు వేల నూట ముప్పై ఏడు టన్నుల మామిడి పండ్లు అగ్రరాజ్యానికి ఎగుమతి అయ్యాయి. అంటే మన మామిడి పండ్లు అమెరికాలో తెగ తినేస్తున్నారు. ఇది దీని అర్థం. మనకి ఇక్కడ మనం కూడా తింటాం, ఎందుకంటే అది సీజనల్ ఫ్రూట్ కాబట్టి అందరం తింటాం. అయితే ఎక్కువ అమెరికా వాళ్ళు తినేస్తున్నారు మన పండ్లు. ఓకే, ఎగుమతి అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు కూడా చాలామంది రైతులు నాలుగు డబ్బులు ఎక్కడికి వస్తే అక్కడికే పంపించుకుంటారు. ఇక్కడ మన పండు కాబట్టి మనం వాళ్ళు ఒక వంద రూపాయలు చెప్తే లాగి పీకి బేరవాడతాం, యాభైకి ఇవ్వవా, అరవైకి ఇవ్వవా. అలాగే అక్కడ కాదంట, కోట్ల రూపాయలు అంటే మన కరెన్సీ ప్రకారం అక్కడ డాలర్లలో అయితే మన మామిడికి చాలా డిమాండ్ ఉంది. అయితే విదేశాలకు ఎగుమతి అయ్యే మామిడిలో సింహభాగం ఆంధ్రప్రదేశ్ నుంచే జరుగుతున్నాయట. ఇది కీలకం. ఏపీలో సాగయ్యే బంగినపల్లి, తోతాపూరి, సువర్ణరేఖ, నీలం, హిమాయుద్దీన్ వంటి రకాల్లో ఎక్కువగా బంగినపల్లి, తోతాపూరి రకాలు అమెరికా ఎక్కువ ఎగుమతి అవుతున్నాయి. విదేశాలకు ఎగుమతి అయ్యే మామిడిలో అరవై శాతానికి పైగా ఏపీకి చెందినవే. అంటే గతంలో కూడా ఎప్పుడు ఏ దేశాలకు వెళ్తున్నాయి, ఏ దేశాల్లో ఏ సంవత్సరంలో ఎంతెంత ఎగుమతి మామిడి పండ్లు మన దగ్గరికి వెళ్ళి అనేది ఒక రకంగా చూసుకుంటే ఏదో అంటారు కదా, దగ్గరగా ఉంటే విలువ తెలియదని. మనం పండించే పండ్లకి మనం పెద్దగా విలువ ఇవ్వట్లేదు. బయట మార్కెట్లో ఒక వంద రూపాయలు చెప్పినా, లేదంటే ఒక రెండు వందలు చెప్పినా మళ్ళీ అవి కార్బైడ్ వేసి ముగ్గించేశారు, లేదంటే ఇది నేరుగా తోటల్లోంచి రాలేదు, రుచి లేవు, టేస్ట్ లేవు ఇలా అంటూ ఉంటారు. కానీ అమెరికాలో చూస్తే అసలు మన పా మామిడి పండ్లు బంగారంలా కొరుక్కు తినేస్తున్నారు వాళ్ళు. గతంతో పోలిస్తే ఈ తక్కువ టైంలో, అంటే దాదాపు ఈ సీజన్ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది, ఒక నాలుగైదు నెలలు అవుతుంది మహా అయితే. ఈ అప్పుడే రెండు వేల పైగా టన్నులు తినేశారు అంటే అమెరికాలో మన, అది కూడా మన మామిడి పండ్లు తినేశారంటే మన మామిడికి ఏ స్థాయి డిమాండ్ ఉందో అర్థమవుతుంది.